Hello everyone, welcome to our channel. ఈరోజు వచ్చేసి మన ఛానల్లో minapappu rice చేసి చూపిస్తున్నాను. లంచ్ బాక్స్లోకి రోజు ఒకేలాగా చేసుకొని ఏం బాగుంటుంది, ఒకలా ఈరోజు ఒక స్పెషల్ చేద్దామని చేశాను. చాలా టేస్టీగా వచ్చింది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఆయిల్ వేసుకుని ఫస్ట్ ధనియాలు, minapappu, ఈ minapappu పొట్టు minapappuని తీసుకోవాలి. తర్వాత ఎండుమిర్చి వేసుకొని వేయించుకోవాలి. ఈ పొట్టు minapappu, ఈ ధనియాలు మంచి స్మెల్ వచ్చేంత వరకు వేయించుకొని ఇది గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఉంచుకోవాలి. ఇప్పుడు కలర్ వచ్చేసింది కదా, ఇప్పుడు పచ్చి కొబ్బరిని వేసుకుంటున్నాను. ఈ పచ్చి కొబ్బరి ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత పక్కన పెట్టేసుకొని ఈ మిక్సీ జార్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. మిక్సీ జార్లో ఇలా అంతా వేసుకున్న తర్వాత ఇక్కడ కొంచెం చింతపండు రెక్కను కూడా వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం బరగ్గానే మిక్స్ చేసుకోవాలి. తర్వాత నెయ్యి వేసుకొని పోపు కోసం ఆవాలు, జీలకర్ర, కాజు, ఈ కాజు కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉంచుకొని పచ్చిమిర్చిని, ఎండుమిర్చి వేసుకున్న తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పౌడర్ని ఒక సెకండ్ పాటు వేయించుకొని ఇప్పుడు రైస్ని ముందుగానే వండి పెట్టుకున్న పొడి పొడిలాడే రైస్ని దీంట్లో వేసుకొని కలుపుకోవాలి. ఈ రైస్ చాలా టేస్టీగా ఉంటుంది. కంపల్సరీ మీరు కూడా ట్రై చేయండి. చాలా టేస్టీగా వచ్చింది. ఒక్క మెతుకు కూడా వదలకుండా లంచ్ బాక్స్ మొత్తం ఖాళీ చేసుకొని వచ్చేస్తారు. ఇక్కడ కొత్తిమీరని యాడ్ చేసుకొని సర్వ్ చేసుకున్నాను. చూస్తున్నారు కదా minapappu rice ఎంత బాగా వచ్చిందో, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి క్యారెట్ రైస్ని నా స్టైల్లో చేసి చూపిస్తున్నాను. క్యారెట్ రైస్ కోసం ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత జీలకర్ర, ఇలాచి, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు వేసుకొని వేయించుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయల్ని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు కొంచెం మెత్తబడే ఇక్కడ కాజుని వేసుకోవాలి, నేను మర్చిపోయాను. ఇప్పుడు కాజు వేసుకుంటున్నాను. ఈ కాజు ముందు వేసుకోవాలి. ఇది కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఉల్లిపాయల్ని వేసుకొని, ఈ ఉల్లిపాయలు మాత్రం మెత్తగా అయినంత వరకు, కొంచెం మెత్తగా పడే వరకు ఉంచుకోవాలి. తర్వాత పసుపుని వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత తురిమి పెట్టుకున్న క్యారెట్ని వేసుకోవాలి. ఈ క్యారెట్ ఎక్కువసేపు ఫ్రై చేసుకోకూడదు. ఇక్కడ సాంబార్ పౌడర్ని వేసుకుంటున్నాను. సాంబార్ పౌడరా అనుకుంటున్నారు కదా, అవును సాంబార్ పౌడరే. సాంబార్ పౌడర్ వేసుకొని మాత్రమే చేసుకోవాలి. ఇక్కడ క్యారెట్ వేసుకున్నప్పుడు ఎక్కువసేపు వేయించుకోకూడదు. వేసుకున్న కొంచెం సేపట్లోనే తీసేసుకొని రైస్ వేసేసుకోవాలి. ఇక్కడ పచ్చి కొబ్బరి పొడి, నిమ్మకాయ రసం పిండుతున్నాను. ఇలా నిమ్మకాయ రసం, పచ్చి కొబ్బరి పొడి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా వేసుకొని కొంచెం లాస్ట్లో కొంచెం నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత కొత్తిమీరని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని నెయ్యి వేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేడి చేసుకోవాలి రైస్ని. ఆ పచ్చిదనం అంతా పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా గిన్నెలోకి సర్వ్ చేసుకుంటే క్యారెట్ రైస్ రెడీ అయిపోయినట్టే. ఈ క్యారెట్ రైస్ లంచ్ బాక్స్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఒకేలా ట్రై చేయడం కన్నా రోజు ఒకలా ట్రై చేస్తే స్పెషల్గా ఉంటుంది కదా, తినే వాళ్ళకు కూడా చాలా థ్రిల్గా ఉంటుంది. అందుకే రోజు ఇలా ట్రై చేయండి. ఈ రైస్ కనుక మీకు నచ్చినట్టయితే like, share, subscribe to SwethaSairaj YouTube channel.